జై శ్రీమన్నారాయణ. శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. ఇప్పుడు సత్యనారాయణ వ్రత కథలలో అంతర్లీనమైనటువంటి రహస్యాలను ఎందుకు చేస్తున్నాము అనేటువంటి ఇన్నర్ మీనింగ్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగా మూడవ కథలో ఇద్దరు వైశ్యులు, దీంట్లో మనకు వాళ్ళ యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాలు మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంటాయి. అయితే ఈ వ్రతాలలో, వ్రత కథలల్లో మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటిది అంటే, అరిషడ్ వర్గాలను ఏ విధంగా మనము నియంత్రించుకోగలిగితే, వాటిని మన నిగ్రహ శక్తితోని మన ఇంద్రియాలను కంట్రోల్ చేసుకోగలిగితే మనము శక్తి సామర్థ్యాలను పొందగలుగుతాము, భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది అని చెప్పడమే ఈ వ్రతకథల యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. మొదటి కథల లోపల ధర్మం గురించి శ్రీ మహావిష్ణువు శ్రీ నారదునికి చెప్పినటువంటి విషయాలన్నీ కూడా చెబుతూ, అది ధర్మం గురించి అంటే మనకు ఉన్నటువంటి అరిషడ్ వర్గాలలో కామము ఏదైతే ఉందో అది మొట్టమొదటి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు అన్నవే. అయితే మొదటి కథలో శ్రీమన్నారాయణుడు ఆ నారదునికి చెప్పినటువంటి విషయాలు, ఆ నారదుడు చెప్పినటువంటి విషయాలను లోకానికి ప్రకాశింపజేసినటువంటి విషయాలను, శౌనకాది మహామునులకు సూతమహం చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కారణము, మూల కారణం ఏంటిదయ్యా అంటే మనిషికి ఉన్నటువంటి కామం వల్ల, కామాన్ని జయించకపోవడం వల్ల కలిగేటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు అనేటువంటివి, అంటే కోరికలు. ఆ కోరికలు ఏవైతే ఉన్నాయో, కోరికలు మనకు రెండు రకాలుగా అయినటువంటి కోరికలు. అందులో విశేషంగా ఇంకో రెండు కోరికలు ఏంటి? ధర్మబద్ధమైనటువంటి కోరికలు, అధర్మమైనటువంటి కోరికలు, రెండు రకాలు. ఆ వాటిలలో ఏవి చేయాలి, ఏవి చేయకూడదు అనేటువంటి దాంట్లలో ఏ కోరికలు కోరవచ్చు? ధర్మబద్ధమైనవి కోరవచ్చు, వాటిని కోరడంలో తప్పు లేదు. అవి కూడా నిస్వార్థమైనటువంటి కోరికలైతే ఇంకా ఇబ్బంది లేదు, ఇంకా పరోపకారమైనటువంటి కోరికలైతే ఇబ్బంది లేదు. అందులో మోక్షము కూడా ఒక రకంగా స్వార్థపూరితమైనటువంటి కోరికనే.
అది మోక్షము అనేది ఆటోమేటిక్గా మనం చేసేటువంటి జ్ఞానాన్ని అనుసరించేటువంటి చేసేటువంటి కర్మల వల్ల అది ఆటోమేటిక్గా వచ్చేది తప్ప మన ప్రయత్నపూర్వకంగా వచ్చేదేమీ కాదు అనేటువంటిది అక్కడ ముఖ్యంగా గమనించాల్సింది మోక్షం. అయితే ఇక్కడ వ్రత కథలలో మొదటి కథ లోపల కామాన్ని జయించినట్టయితే, కోరికలను జయించినట్టయితే, అందులో ధర్మబద్ధమైనటువంటి కోరికలను మాత్రమే కోరినట్టయితే అవి భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రులు కావడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా భగవంతుని యొక్క పూజా విధానాలన్నీ కూడా మొదటి కథలో వచ్చాయి. ఇక రెండవది కామ క్రోధము. క్రోధము అంటే ఏంటిది? ఆగ్రహము. ఈ రెండవ కథల లోపల బ్రాహ్మణుడు శూద్రుడు వస్తారు. బ్రాహ్మణుడు ఆ వ్రతాన్ని ఆచరించడం వల్ల, శూద్రుడు ఆ వ్రతాన్ని ఆచరించడం వల్ల తమ యొక్క ఆ దరిద్రాన్ని, కష్టాలను పోగొట్టుకొని సంపదలను పొందిన వారు అవుతారు అనేటువంటిది రెండవ కథలో వస్తుంది మనకు. దాంట్లో ఇక్కడ క్రోధాన్ని జయించడము అంటే ఎవరైతే కామాన్ని జయించగలుగుతారో వాళ్ళు ఆటోమేటిక్గా క్రోధాన్ని కూడా జయించగలుగుతారు. అంటే ఈ కోరికలన్నీ కూడా మూలము, కోరికలన్నిటికీ మూలము ఆ మన యొక్క ఇంద్రియ నిగ్రహాలకు సంబంధించినటువంటివే కాబట్టి వాటిని ఎప్పుడైతే మనం జయించగలుగుతామో కోరికలను జయించిన వాళ్ళం అవుతాము. ఎప్పుడైతే కోరికలను జయించిన వాళ్ళం అవుతామో అప్పుడు క్రోధాన్ని కూడా జయించిన వాళ్ళం అవుతాము అని చెప్పేది రెండవ కథ యొక్క అంతరార్థం. ఇక మూడవ దానికి వస్తే ఇక్కడ ఇద్దరు వైశ్యులు ఉంటారు. రెండవ కథ లోపల మనకు రాజు సముద్ర తీరంలో ఒక రాజు వ్రతం చేస్తూ ఉంటాడు. ఆ వ్రతం చేస్తూ ఉంటే ఒక వైశ్యుడు ఆ సముద్ర మార్గంలో ప్రయాణం చేస్తూ, పూర్వ పూర్వకాలంలో సముద్ర ప్రయాణాలు ఎక్కువ కాబట్టి వ్యాపారంలో దేశ విదేశాలలో చేసేటువంటి వ్యాపారమే సముద్ర ప్రయాణమే ప్రధానం కాబట్టి ఒక వైశ్యుడు ఆ విధంగా మార్గంలో వెళ్తూ వెళ్తూ ఈ సముద్ర తీరంలో ఒక రాజు చేస్తున్నటువంటి ఈ వ్రతాన్ని చూసి, పూజా కార్యక్రమాన్ని చూసి ఆ సముద్రం మీద తన పడవను నిలిపి ఆ సముద్రం ఒడ్డుకు వచ్చి రాజు దగ్గరకు వచ్చి ప్రా ప్రార్థించి ఆ వ్రత విధానాన్నంతా కూడా తెలుసుకుంటాడు. అప్పుడు ఆ రాజు చెప్తాడు ఏమని, నాకు మగ సంతానం లేదు, ఆ సంతానం కోసం నేను ఈ వ్రతం చేస్తున్నాను అని చెప్పి రాజు చెబితే అప్పుడు ఈ వైశ్యుడు ఆ రాజు చెప్పినటువంటి విషయాలన్నింటి కూడా శ్రద్ధగా విని భక్తితో నమస్కరించి, రాజా నాకు కూడా సంతానం లేదు, చాలా కాలం వివాహమైంది కానీ సంతానం లేక నేను బాధపడుతూ ఉన్నాను, నా భార్య బాధపడుతూ ఉంది, కాబట్టి నాకు ఈ వ్రతాన్ని ఉపదేశించండి, ఏ విధంగా చేయాలో అని చెప్పి అడిగితే ఆ రాజు ఆ విధి విధాలంతా కూడా ఆ వైశ్యునికి చెబుతాడు. ఆ వైశ్యుడు శ్రద్ధగా విని తీర్థప్రసాదాలు తీసుకొని తిరిగి తన పడవనెక్కి ఆ తన గ్రామానికి వెళ్ళి భార్య అయినటువంటి తన లీలావతికి విషయమంతా కూడా చక్కగా వివరిస్తాడు ఆ వైశ్యుడు. ఇక్కడ రహస్యం ఏంటిది అంటే, ఇక్కడ అరిషడ్వర్గాలలో మూడవది కామ క్రోధ లోభముకు సంబంధించినటువంటి విషయం ఇక్కడ. అయితే రాజు రాజు చెప్పినటువంటి విషయాలని భార్యకు చెప్తాడు. భార్యతో పాటుగా భగవంతుతో ప్రతిజ్ఞ చేస్తాడు ఏమని, నాకు సంతానం లేదు కాబట్టి ఒకవేళ నాకు సంతానం కలిగినట్టయితే నేను తప్పకుండా ఈ సత్యనారాయణ వ్రతం చేస్తాను అని చెప్పి ప్రతిజ్ఞ చేస్తాడు ఆ వైశ్యుడు ఆ రోజు. సరే, భగవంతుడు భగ భక్తుల పట్ల అనుగ్రహం కలిగిన వాడు కాబట్టి ఈ వైశ్యుడి యొక్క గుణము తత్వం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందామనే ఉద్దేశంతో, సరే వాడు ఒక కోరిక కోరికాడు కదా, అది సమంజసమైందే కదా, సంతానం కావాలి, గృహస్థు కావాల్సింది ఏంటి, సంతానం కాబట్టి వంశవృద్ధి కాబట్టి సంతానం అనుగ్రహించవచ్చు అని చెప్పి ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కలిగింది. ఆ వైశ్యుని యొక్క భార్య గర్భవతి అయింది. పదవ మాసంలో చక్కటి అందమైనటువంటి ఆడపిల్లను కంటుంది. ఆ ఆడపిల్లకు ఆ కళావతి అని పేరు పెట్టుకొని చక్కగా అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. ఇంతవరకు కథ బాగానే ఉంది. ఇక్కడ కామ క్రోధ లోభమోహ సంబంధించినటువంటి విషయం మనం గమనించు గమనించుకుంటూ మరొకసారి గుర్తు చేసుకుంటూ ముందుకు వెళ్దాం. ఏంటిది అంటే, సరే సంతానం కలిగింది, భార్య గుర్తు చేసింది, స్వామి మరి మీరు ఒక ప్రతిజ్ఞ చేశారు కదా, ఆ సత్యనారాయణ స్వామి యొక్క వ్రత పూజ చేస్తే తప్పకుండా సంతానం కలుగుతుంది అనే ఉద్దేశంతోనే విశ్వాసంతో పూజ చేస్తే చేద్దాము అని చెప్పి వ్రతం ప్రతిజ్ఞ చేశారు కదా, మరి మనకు సంతానం కలిగింది, ఆడపిల్ల కలిగింది కదా, మరి వ్రతం చేద్దామా అంటే, సాధారణంగా వైశ్యులకు ఉండేటువంటి లోభత్వం వల్ల, లోభత్వం అంటే ఏంటిది, తన దగ్గర సంపద ఉన్నా కానీ ఇతరుల కోసం ఇవ్వకపోవడం ఏదైతే ఉందో, తాను ఏదైతే మాట ఇచ్చాడో మాట మీద నిలబడకపోవడం ఏదైతే ఉందో, సత్యవాక్ పరిపాలన అంటాం దాన్నే, సత్యనిష్ట అంటాం దాన్నే, ధర్మనిష్ట అంటాం. ఇక్కడ మూడు పొరపాట్లు చేసిండు ఆ వైశ్యుడు. ఏంటిది? సత్యనిష్ట అంటే ఏదైతే మనం మాట ఇచ్చామో మాట మీద నిలబడకపోవడము, ఏదైతే ధర్మం ఉందో ఆచరించాల్సినటువంటి కర్మ ఉందో ఆ కర్మ చేయకపోవడం అవుతుందో అది రెండవది. మూడవది ఏంటిది? చేస్తాను కూడా మాట ఇచ్చి కూడా ఆ మాట మీద నిలవ నిలబడకపోవడం అవుతుందో, ఈ మూడుని వల్ల ఏమైంది, ఆ వైశ్యుడు అమ్మ నిజమే సంతానం కలిగింది, కానీ ఈ పిల్ల యొక్క వివాహ సందర్భంలో మనం చేద్దాంలే, ఇప్పుడు వద్దు, ఇప్పుడు నాకు వ్యాపారం చేసేటువంటి అర్జెన్సీ ఉంది, వ్యాపారం నేను విదేశాలకు వెళ్ళాల్సిన అవసరం ఉంది, వేరే ప్రాంతానికి వెళ్ళాల్సిన అవసరం ఉంది, కాబట్టి ఇప్పుడు కాదు, అమ్మాయి పెద్ద పెరిగి పెరిగిన తర్వాత అప్పుడు వివాహకాలం చేద్దాంలే అని చెప్పి అప్పటికి ఆ కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేస్తాడు. ఇది ఆయన చేసినటువంటి దోషం. సరే, అక్కడికి కూడా భగవంతుడు ఆయన పట్ల ఆగ్రహం కలిగించాడు, కలగడు.
కానీ వ్రతభంగం చేసినటువంటి విషయం మాత్రం ఆ సత్యనారాయణ స్వామి అంటే కాలం ఏదైతే ఉందో కాలం దానిలో రికార్డ్ అయిపోయింది. కానీ చిత్తం అంటే చిత్తంలో రికార్డ్ అయిపోయింది. చిత్తగుప్తుడు అంటాం కదా, మన శరీరం లోపల మన ఇంద్రియాలను కంట్రోల్ చేసేటువంటి మనస్సు, ఆ మనస్సును కంట్రోల్ చేసేటువంటి బుద్ధి, ఆ బుద్ధిని కంట్రోల్ చేసేటువంటి చిత్తం ఏదైతే ఉందో అదే చిత్రగుప్తుడు. రహస్యంగా మనం చేసేటువంటి పనులన్నిటి కూడా రికార్డ్ చేసేవాడు, ఫైలింగ్ చేసేటువంటి వాడు చిత్రగుప్తుడు. ఆ మనసులో చిత్తంలో అది రికార్డ్ అయిపోయింది. సరే, సత్యనారాయణ స్వామి వ్రతాన్ని పోస్ట్పోన్ చేశాడు. వ్రతం పోస్ట్పోన్ చేయబడింది. ఈ వ్యాపారి తన వ్యాపారంకు వెళ్ళిపోయిండు. వ్యాపారం పూర్తి చేసుకొని వచ్చిండు. ఇంతలో ఈ అమ్మాయి కూడా దినదిన ప్రవర్ధమానవి పెరిగింది, పెద్దదైంది, వివాహ యుక్త వయస్సు వచ్చింది. ఆ అమ్మాయిని చూసి ఆ వైశ్యుడు తనకు కలిగినటువంటి ఆ ఆడపిల్లకు తగినటువంటి వరుణ్ణి చూసి వివాహం చేయాలనే ఉద్దేశంతో ఒక దూతను పంపి ఆ దూత ద్వారా సకలైనటువంటి ఒక వరుణ్ణి పిలిపించుకొని అంగరంగ వైభవంగా తన స్థాయికి తగ్గట్టుగా చక్కగా వివాహం చేస్తాడు ఆ వైశ్యుడు. ఇంతవరకు కూడా చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిగింది కథ. అక్కడే కథ మలుపు తిరుగుతుంది. ఏంటిది అంటే ఆ సంబరాల్లో, ఆ ఆడంబరాల్లో ఈ సత్యనారాయణ స్వామి యొక్క వ్రత గురించి మరిచిపోతారు భార్యాభర్తలు ఇద్దరు కూడా. ఇది రెండవ అపరాధం. మొట్టమొదటి అపరాధం ఏంటిది? చేస్తానని చేయకపోవడం, సంతానం కలగగానే చేయకపోవడం వ్రతము. అంటే మాట మీద నిలవకపోవడం. ఇక్కడ ఇక్కడ వ్రతం ఏంటిది అంటే సత్యవ్రతము. ఇక్కడ సత్యనారాయణ వ్రతం కాదు, ఇక్కడ సత్యవ్రతము. తాను ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం అనేది ఉందో అది ప్రధానమైనటువంటి లోపం. ఆ లోపాన్ని గుర్తింపచేయాలి. ఆ వ్యక్తి లోపల మానసికంగా శారీరకంగా మార్పు రావడం కోసం భగవంతుడు ఎప్పుడు కూడా నిరీక్షిస్తూ ఉంటాడు. క్షమాగుణం కలవాడు భక్ ఏది భగవంతుడు. కాబట్టి భగవంతుడు మించినటువంటి క్షమాగుణం ప్రపంచంలో ఎవరికి లేదు. కాబట్టి అక్కడికి కూడా ఆ భగవంతుడు నిగ్రహించి ఊరుకుంటాడు. ఈ వైశ్యుడు ఆ సంబరాల లోపల సత్యనారాయణ పూజ చేయడం మర్చిపోతాడు. తర్వాత వెంటనే అల్లుడిని తీసుకొని మళ్ళీ వ్యాపారం కోసం బయలుదేరుతాడు వెంటనే. తర్వాత ఈ విషయాలన్నీ కూడా గమనిస్తూ ఉంటాడు భగవంతుడు. కాలము కాలస్వరూపుడు భగవంతుడు కాబట్టి సరే వ్యాపార నిమిత్తం మరో రాజ్యానికి వెళ్తాడు. ఆ రాజ్య తీరం లోపల, సముద్ర తీరం లోపల ఆగి వ్యాపారం చేస్తూ ఉంటే ఇప్పుడు సత్యనారాయణ స్వామికి ఈ వైశ్యుని పట్ల పరీక్ష చేయాలి, వీనికి ఎట్లాంటి ఏం చేయాలి అనే ఉద్దేశంతో, పరీక్ష చేయాలనే ఉద్దేశంతో వీనికి ఒక పరీక్ష పెడదామని రాజుకు స్వప్నంలో కనిపించి ఆ స్వప్నం కల్పించిన ఆ రాజు యొక్క ధనాగారాన్ని రాత్రి కొందరు దొంగలు ఇద్దరు వచ్చి దొంగ దోచుకొని పోతూ ఆ రాజభటులకు దృష్టిలో పడి వాళ్ళు పారిపోతూ వస్తూ ఉంటే ఆ రాజులు వెంబడిస్తూ ఉంటే ఈ దొంగలు ఈ ఎక్కడైతే వైశ్యులు ఉన్నారో సముద్ర తీరం లోపల వ్యాపారం చేసుకుంటూ అక్కడ ఈ రాజుగారి యొక్క ధనాన్ని అంతా కూడా అక్కడ పారవేసి అదృశ్యమైపోతారు ఆ దొంగలు. పరిగెత్తుకుంటూ వస్తున్నటువంటి వెంబడిస్తున్నటువంటి రాజభటులు అక్కడికి వచ్చి ఈ రాజు దగ్గర ఈ వైశ్యుల దగ్గర రాజు యొక్క ధనాన్ని ఉండటం చూసి వీళ్ళే ఏది దొంగలను భావించి వాళ్ళని తీసుకువెళ్ళి జైల్లో వేసేస్తారు వైశ్యులను. వైశ్యులు చెప్పేటువంటి మాటలు ఎవరు కూడా వినే అవకాశం రాజు ఇవ్వడు. వాళ్ళు ధనాగా కోశాగారంలో బంధింపబడతారు జైల్లో, కారాగారంలో. ఆ విధంగా భగవంతుని యొక్క ఆగ్రహానికి లోనవడము ఇక్కడ ఇక్కడ మూడో కథలో ఉన్నటువంటి రహస్యం ఏంటిది అంటే సత్యవాక్ పరిపాలన చేయకపోవడము, ధర్మనిష్ట లేకపోవడము, తర్వాత అన్నమాట మీద నిలబడకపోవడం ఏదైతే ఉందో ఇది ప్రధానమైనటువంటి దోషము. కామ, క్రోధ, లోభం చేత. లోభం అంటే ఏంటిది? ఏంటిది దాన్ని పిసినారితనము అంటాం. ఉన్నా కానీ చేయకపోవడము, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం. దానివల్ల రాజుకు కష్టాలు మొదలైనవి. రాజుతో పాటుగా అల్లుడు కూడా దొంగగా పరిగణింపబడి జైల్లో ఉండవలసి వచ్చింది. ఇది ప్రధానంగా జరిగినటువంటి మూడవ కథలో ఉన్నటువంటి రహస్యము. ఇక నాలుగవ కథలో ఏంటో రహస్యం ఏంటిదో మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.